ఎనికే పెట్టది పై నుంచి తీసుకో నీటి అని ఓకేనా ఈరోజు దేశ వ్యాప్తంగా ఇటీవలే జరిగేటువంటి నీట్ పరీక్ష ఫలితాలలో మరి పేపర్ లీకేజ్ పై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులను శిక్షించాలని చెప్పి రోజు యూఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది ప్రధానంగా ఇవాళ మే నాలుగో తేదీన నీట్ పరీక్ష నీట్ ప్రవేశ పరీక్ష రాస్తే ఇవాళ పేపర్ లీకేజ్ జరిగిందని చెప్పేసి దేశవ్యాప్తంగా విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఇప్పటికైనా ఇప్పటికే ఏడు వందల ఇరవై మార్కులకు సంబంధించి అరవై నాలుగు మంది విద్యార్థులకు ఏడు వందలకు ఏడు వందల ఇరవై మార్కులు రావడం జరిగింది హర్యానా రాష్ట్రంలో ఒకే పరీక్ష కేంద్రం సంబంధించిన విద్యార్థులకు ఆరు మందికి ఏడు వందల ఇరవై ఏడు వందల ఇరవై ఊరు రావడం జరిగిన తో ఇవాళ పేపర్ లీకేజ్ అయిందని చెప్పేసి మేము దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులు కూడా నిర్వహిస్తా ఉన్నారు ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించి ఇవాళ నీట్ పేపర్ లీకేజ్ అయిందని చెప్పేసి దోషులు బీహార్ కు చెందినటువంటి ఒక ముఠా ఒక్కొక్క విద్యార్థి నుంచి ముప్పై లక్షల నుంచి నలభై లక్షల రూపాయల వరకు వసూలు చేసి పేపర్ లీకేజ్ చేశామని చెప్పి బహిరంగంగా చెప్తా ఉన్నా కూడా ఇంతవరకు నీట్ పరీక్షను ఎందుకు కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం అదే విధంగా ఇవాళ మొన్నటి రోజున నెట్ కి సంబంధించి యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ సంబంధించి జరిగేటువంటి నెట్ పరీక్షలలో పేపర్ లీకేజ్ జరిగిందే ఒకతనం జరిగాయని చెప్పి నెట్ పరీక్షను ఇవాళ రద్దు చేశారు మరి నెట్ పరీక్ష రద్దు చేసే రద్దు చేయడానికి ఎందుకు మీరు రద్దు చేయలేదు ఇవాళ పేర్ల మధ్య విద్యార్థులు మెడికల్ విద్యలు చాలా కష్టపడి చదివితే ఇలా పేపర్ లీకేజ్ ఘటన వల్ల ఎంతో మంది బాగా చదివిన విద్యార్థుల వాళ్ళు జీవితం అవయోమయమైతే ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించే నీట్ పరీక్షలు రద్దు చేయకపోతే దేశ వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కూడా హెచ్చరిస్తున్నాం సందర్భంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి స్పందించే నీట్ పరీక్షను రద్దు చేసి మరొకసారి వాయిదా మరొకసారి నిర్వహించాలని అదే విధంగా ఎవరైతే దోషులు ఇవాళ మేము నీట్ పేపర్ లీకేజ్ చేసామని చెప్పి మీడియా రూపంలో బహిరంగంగా